రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
చతుర్మాస దీక్ష చాతుర్మాస దీక్ష అది ఇంకా అనుమానం అనిపిస్తుంది నాకు. మామూలుగా ఈ సాధువులు అంటే సన్యాసులందరూ కూడాను ఆ ఒక మాసం అంతా కూడా ఎక్కడికి వెళ్లకుండా ఉండాలి అని అంటారు.
అవునండి అవునండి అవునండి.
ఆ వివరం కొంచెం చెప్తారా అండి?
ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలలు. ఈ నాలుగు నెలలు వేరువేరుగా నాలుగు నెలల్లోనూ ఏదో ఒక్కొక్క భగవంతుణ్ణి కాని సేవించడం అయితే అది చతుర్మాస దీక్ష అవుతుంది. ఈ నెలలో ఒకరిని, పది రోజులు ఒకరిని, ఇంకో ఇరవై రోజులు ఒకరిని, ఇంకో నెల ఒకరిని, అలా అయితే. కానీ చాతుర్మాస్యం అంటే చతుర్నాం మాసానాం సమాహార. నాలుగు నెలల పాటు ఒకే ఒక పరమేశ్వరుడైన శ్రీ మహావిష్ణువుని అలా సేవిస్తూ గడపడం ఏదైతే ఉందో అది చాతుర్మాస్యం. ఈ నాలుగు నెలలు ఒకే ఒక దేవుణ్ణి దీక్షగా సేవించడం ఏదైతే ఉందో అది చాతుర్మాస్య దీక్ష. ఈ ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు ఆయన యోగ నిద్రకి ఉపక్రమిస్తాడు. అంచేతనే శయన ఏకాదశి అంటారు ఆ రోజున. అంటే శయనం అంటే మహావిష్ణువు నిద్రించడానికి వెళ్లే రోజు. ఆయన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మెలుకుంటాడు కాబట్టి ఆయన ఉత్థాన ఏకాదశి, మేలుకునేటటువంటి ఏకాదశి అని. ఆ మరునాడు క్షీరాబ్ది ద్వాదశి అని చేస్తారు. ఏ మహానుభావుడైన విష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉండి అమోఘమైన తపస్సుని చేశాడో ఆ తపశ్శక్తి ద్వారా లోకాన్ని అంతటినీ ఉద్ధరించడానికి మళ్లీ సమర్థతని పొందాడో ఆ పొందినటువంటి ఆయన తన మామ ఇల్లైనటువంటి ఆ పాలసముద్రంలో ఉండి అందరికీ దర్శనాన్ని క్షీరాబ్ది నుండి, అంటే పాలసముద్రం నుంచి ఇచ్చే ద్వాదశి కాబట్టి అది క్షీరాబ్ది ద్వాదశి అయ్యింది. ఆ రోజున దేవతలు, మహర్షులు, ఋషులు అందరూ ఆయన్ని దర్శిస్తారు. ఆ పాలసముద్రపు చినుకులన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి ఆయన్ని దర్శనాన్ని చేసే వేళ దాన్నే చినుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. చాతుర్మాస్య దీక్ష అంటే అది. స్వస్తి.
ధన్యవాదాలండి.
అలాగే.